వెట్రివేలు మురుగనక్ అరోహర. మీరందరూ ఎలా ఉన్నారండి? కులాసా ఉన్నారా? చాలా చాలా సంతోషం అండి. అలాగే మీ అందరి ఆదరాభిమానాల వల్ల తిరు మురుగ పెరుమాన్ యొక్క అనుగ్రహం చేత నేను కూడా కులాసాగా ఉన్నానండి. ఇవాళ మనం మాట్లాడుకోబోయేటటువంటి అంశంలో పితృకార్యాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మీకు తెలుసు, మనం అప్పుడప్పుడు పితృకార్యాల గురించి కూడా మాట్లాడుకుంటూ ఉంటామని. అందులో భాగంగా పితృకార్యాల దగ్గరకు వచ్చేటప్పటికి మంత్ర విధానం, క్రియా విధానం, వస్తు విధానం మూడు ఉంటాయన్నమాట. మంత్రం చెప్పేటటువంటి వారి యొక్క మంత్రం చక్కగా ఉంటే అది చేరవలసిన వాళ్ళకి చేరి అది తృప్తినిస్తుంది, ఫలితం దక్కుతుంది. క్రియా విధానం అంటే చేసేటటువంటి కర్త యొక్క క్రియ శ్రద్ధగా ఉండాలి. వస్తు విధానం అక్కడ పెట్టేటటువంటి ద్రవ్యం ఏదైతే ఉంటుందో అది చక్కగా ఉండాలి. ఇది కానీ నేనేమంటానంటే వస్తులోపం ఉండొచ్చు. ఎందుకంటే ఐదు కేజీలు పెట్టే చోట అర కేజీ పెట్టచ్చు, తప్పేం లేదు. వస్తువు లేకపోయినా కూడా పర్వాలేదు, మంత్రంతో మనం ఏదైనా కొనసాగించవచ్చు అంటాను. ఎందుకంటే వస్తువు అంటే మరీ పెట్టకుండా ఎవరు ఉండరు. ఒకవేళ పెట్టలేకపోయినా కూడా బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతిదానికి ఒక ప్రత్యామ్నాయం అనేది ఒకటి ఉందన్నమాట. కానీ ఎంత ప్రత్యామ్నాయం ఉన్నా మంత్రలోపం క్రియాలోపం లేకుండా ఉంటే చాలు అన్నమాట. చెప్పేటటువంటి వారి మంత్రం చక్కగా ఉంటే, చేసేటటువంటి వారు ఎవరైతే చేస్తున్నారో ఆ క్రతువు వారి యొక్క క్రియ శ్రద్ధగా ఉండాలి, భక్తిగా ఉండాలన్నమాట. అలా కనుక ఉన్నట్టయితే తప్పకుండా అది ఫలిస్తుంది. వస్తువుదే ఉందండి, అందరూ మహలా ఉన్న వాళ్ళు ఉంటారు, ఆర్థికంగా ఉంటారు కదా, వాళ్ళ శక్తి అనుసారం పెట్టుకుంటారు. ఒకవేళ ఎంత శక్తి ఉన్నా ఆ సమయానికి అందుబాటులో లేకపోవచ్చు వస్తువు పెట్టడానికి. అయినప్పటికీ కూడా మంత్ర విధానాన్ని, క్రియా విధానాన్ని కనుక మనం ఆశ్రయించినట్లయితే ఆ కర్మ సత్ఫలితాన్ని ఇస్తుంది. అవునండి. కాబట్టి ఇవన్నీ మీకు తెలియాలి అంటే కనుక అవగాహన చాలా అవసరము. అవగాహన లేకుండా ఏ పని చేయలేరు. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఇదివరకున పెద్దవాళ్ళు అనేటటువంటి వాళ్ళు కూడా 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 ఉండేవారు ఇలాంటి కష్టకాలంలో. కానీ ఇప్పుడు అలా ఉండటం లేదు. వస్తే వస్తారు, లేకపోతే లేదు. ఒకవేళ వచ్చారే అనుకోండి, వచ్చారా, ఆ క్షణం చూసారా, చేతులుపుకున్నారా, పలకరించారా, వెళ్ళిపోయారా, ఇంతే. ఇంక ఇంతకు మించి పులువుకుని పట్టించేసేసుకుని వాళ్ళకి మనం తప్ప వేరే దిక్కు లేదు, పాపం వాళ్ళకి ఎంత కష్టం వచ్చింది అనుకునే వాళ్ళు చాలా అరుదుగా ఉన్నారనమాట. అటువంటప్పుడు మీ వెనకాల సమర్థించే వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? కానీ కొన్ని కొన్ని సందర్భాలలో కర్మ జరుగుతున్నప్పుడు చిన్న కర్మ కానీ పెద్ద కర్మ కానీ, అంటే కొంతమందికి అర్థం అవడం కోసం ఈ మాట మాట్లాడుతున్నా, ఇలాంటి కర్ కర్మకాండాలు చేసేటప్పుడు బంధువర్గానికి తెలియపరుస్తారు. పిలవటం అంటే శుభకార్యానికి చెప్పేటప్పుడు పిలిచామండి అంటారు. కానీ ఇలాంటి అశుభ కార్యక్రమాల్లో అవతల వాళ్ళకి మనం చెప్పాలి, ఈ వార్త వాళ్ళకి అందజేయాలనుకునేటప్పుడు మేము తెలియజెప్పామండి, తెలియజేశామండి అని అంటారనమాట. అందుకే ఇలాంటి సందర్భాల్లో రండి, రేపు ఇంట్లో కర్మ జరుగుతుంది, మీరు అందరూ రండి అని మాత్రం పిలవకూడదు, అది అమంగళం అన్నమాట. కాబట్టి ఇలా కర్మ జరుగుతుందని తెలియపరుస్తున్నాం అంటే, తెలియపరచడం అంటే ఏమిటి? మీకు తెలియపరుస్తున్నాము, మీరు వచ్చి ఆ యొక్క వైకుంఠ సమారాధన స్వీకరించి మమ్మల్ని ఆశీర్వదనం చేయండి అని చెప్పి చెప్పడం అనమాట. ఈ విధంగా తెలుసుకోవాలి. కానీ ఇలాంటప్పుడు వెనకాల పెద్దవాళ్ళు ఎవరు ఉండి కూడా పిలవటంలే. లేదు మీ ఇంట్లో కర్మ కదా నువ్వు పిలుచుకో అంటున్నారు. వాళ్ళు ఎలా పిలుస్తారో చెప్పండి? మా అమ్మ పోయింది, రేపు కర్మ చేసుకుంటున్నాం, మీరు అందరూ రండి అని వీళ్ళు తెలియపరుస్తారా? గుండెలు బద్దలైపోవు. మా నాన్న పోయారు, మా నాన్న కార్యక్రమం జరుగుతాను, మీరందరూ రండి అని పిలుస్తారా? నా కొడుకు పోయాడు, నా కూతురు పోయింది, మీరందరూ రండి అని చెప్పి పిలుచుకుంటారా? తండ్రి పిలుచుకుంటాడా చెప్పండి? వెనకాల ఉన్న వాళ్ళు కదండి, పాపం వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు, దుఃఖంలో ఉన్నారు. వాళ్ళ తరపు నుంచి నేను తెలియపరుస్తున్నాను, మీరందరూ రండి, ఆయన మీ అందరికీ చెప్పమని వాళ్ళు చెప్పారు. మీకు అని ఒక్క మాట చెబితే అది ఎంత అందంగా ఉంటుంది. ఈ రోజు రేపు ఈ అందంగా పిలిచేవాళ్ళు, ఈ అందంగా సమర్థించేవాళ్ళు, ఈ అందంగా చక్కబెట్టేటటువంటి వాళ్ళు లేకపోతున్నారే. ఎంత దుఃఖభరితం చెప్పండి ఈ దృశ్యం, ఈ ఘట్టం, ఈ సన్నివేశం చాలా బాధాకరంగా ఉంటుంది. అందుకే నేను చెప్తాను, ఒకటికి నొక్కి ఒక్క నుంచి చెప్తూ ఉంటాను, ఎవరికైనా సరే మీ వెనకాల ఎవరైనా సరే ఒక మంచి ప్రాణ స్నేహితుడిని, జీవితానుభవం కలిగినటువంటి వాడు, అయితే అలాగే మంచి చెడు తెలుసున్నటువంటి వాళ్ళు, ఏ సందర్భంలో మనం ఎలా నడుచుకుంటే ఆ గౌరవం మనకు దక్కుతుంది అనుకునేటటువంటి వాళ్ళని వాళ్ళని మన ప్రాణ స్నేహితులుగా పెట్టుకుని మనం కనుక మనుగడ కొనసాగిస్తే కథాకార్యాలప్పుడు మన పరువు, మన మర్యాద మనకు అండదండలుగా నిలబెడతారండి. ఈరోజు రేపు అయిన వాళ్ళు ఎవరు కూడా తెలియపరిస్తే వెళదాం, లేకపోతే మైలు పడదాం, that's all, చాలు. ఆ మైలు కూడా మనకు అక్కర్లేదు అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ మైలు పడదాం, చెమ్ము నీళ్ళు వేసుకుందాం చాలు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఉంటే ఎంత, లేకపోతే ఎంత చెప్పండి. కానీ అది కాదు కదా, కష్టం వచ్చినప్పుడు మన వెనకాల నిలబడి మనల్ని సమర్థించేటటువంటి వాళ్ళు కూడా ఉండాలి కదండి. ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఎన్ని బాధాకరమైన పరిస్థితులు ఉన్నాయో తెలిసిన నేను తెల్లారులేస్తే ఈ వృత్తి చేస్తాను కనుక నేను ఇంతమందిని చూస్తూ ఉంటాను అనమాట. ఆ కుర్రాళ్ళని చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది. కొంతమంది ఆడపిల్లలు అయితే పాపం వాళ్ళైతే ఇంకా అన్నదమ్ములు ఎవరు ఉండరు, వాళ్లే చేస్తూ ఉంటారు కర్మ. చెయ్యమంటున్నాను, చెయ్యండి అర్రా, ఏదో ఒకటి చేయండి, మీ అమ్మగారికో నాన్నగారికో మీరు మీ పట్ల మీ క్రతువులు చేయండి. పాపం వాళ్ళు కూడా అలాగే చేస్తున్నారు. ఒక్కొక్కసారి అయితే తోడబుట్టిన వాడు కార్యక్రమం చేస్తుంటే అప్పచెల్లెళ్ళు వెళ్ళి, పాపం చిన్నపిల్లలు వాళ్ళును, అప్పచెల్లెళ్ళు వెళ్ళి వెనకాల పెద్దవాళ్ళల్లే వాళ్ళు పిలుచుకుంటున్నారు. ఏమిటి చెప్పండి, అందరూ ఉండి కర్మ ఏమిటి చెప్పండి. అందుకే నేను చెప్తానన్నా, అవగాహన పెట్టుకోండర్రా, అవగాహన పెట్టుకోండి నాన్న. అవగాహన పెట్టుకుంటే మరొకళ్ళు లేకపోయినా సమర్థించుకోవడానికి అవకాశం ఉంటుంది ఉంటుంది నాన్న. మంచి చెడు తెలియద్దు, ఏ సందర్భంలో ఎలా పిలవాలి, ఏ సందర్భంలో ఏ ఏ విధంగా ఎవరితో మనం ఎలా మాట్లాడాలి, ఏ విధంగా ఉండాలనేది తెలియాలంటే మన వెనకాల ఎప్పుడు కూడా సమర్థవంతంగా మనల్ని నడిపించేటటువంటి ప్రాణమిత్రుడైనా ఉండాలి. లేదా మనకెవరైనా తెలిసిన వాళ్ళు అండదండలు కలిగిన ఒక మంచి కుటుంబమైనా మన వెనకాల ఉండాలి. అన్నీ మన వల్ల అవనాలి. లేదా మనకు బాగా విషయ పరిజ్ఞానం తెలుసుంటే కాస్త ఆ విధంగా వాళ్ళని వీళ్ళని నోటు మంచితనంతో ఆకట్టుకుని ఏదో క్రతువులు సక్రమంగా చేయగలుగుతాం నాన్న, లేకపోతే నడిపించలేం, తెలిసిందా? కాబట్టి జాగ్రత్తగా నడుచుకోండి అమ్మ, జాగ్రత్తగా నడిపించుకుని వస్తులోపం ఉన్నా పర్వాలేదులే, కానీ మంత్రలోపం క్రియాలోపం లేకుండా ఉండాలంటే క్రియ కాబట్టి మంత్రలోపం క్రియాలోపం లేకుండా చూసుకోండి, పెద్దలు తరిస్తారు. సరేనా? అది ఇది చెప్పచ్చే విషయం. ఇది ఏదైనా సరే అవగాహన అనేది చాలా మట్టుకి అవసరం, చాలా అవసరం, చాలా అవసరం, చాలా అవసరం. అలాగే మనల్ని పట్టించుకునేటటువంటి దక్షత కూడా చాలా అవసరం ఉండాలి. నాకెవరు అక్కర్లేదు, నేను ఒంటికై సొంటు సొంటుకుమలా కూర్చుంటానంటే కుదరదు. కష్టం వస్తుంది, సుఖం వస్తుంది అని చెప్పిరావు, తెలిసిందే. కాబట్టి బంగారు పళ్ళెను కన్నా గోడదాపు కావాలి కదా. అదే ప్రజాపరిపాలన చేసేటటువంటి మహారాజు గారు కూడా మహామంత్రి ఉండాలి కదా. కాబట్టి మనకెంత విషయ పరిజ్ఞానం ఉన్నా కొన్ని సందర్భాలలో మనకి ఇది మంచి అది చెడని చెప్పడానికి కూడా మనకి ఒక జీవిత అనుభవం కలిగినటువంటి ప్రాణ స్నేహితుడు చాలా అవసరం. అవునంటారా?